Warangal నగరంలోని 14వ డివిజన్లోని మధురా నగర్ రోడ్ నెంబర్ 4లో స్థానిక కార్పొరేటర్ భర్త తూర్పాటి సారయ్య భూ కబ్జాకు పాల్పడ్డాడు. మంచిర్యాలలో నివాసముంటున్న గౌసియా బేగం 258 సర్వే నెంబర్లు 113 గజాలు రవి అనే వ్యక్తి 2002 యొక్క గజాల స్థలం 10 సంవత్సరాల క్రితం కొనుగోలు చేశారు. వీరు స్థానికంగా ఉండకపోవడంతో వీరి ఫ్లాటుపై కన్నుపడిన సారయ్య గతంలో కబ్జాకు ఎక్కించుకున్నాడు. ఇట్టి విషయాన్ని అప్పటి సీసీ రంగనాథ్ వద్దకు వెళ్ళగా సారయ్యను అరెస్ట్ చేసి జైలుకు పంపాడు. ఇప్పుడు అదే ఫ్లాట్లో అక్రమ నిర్మాణాలు చేపడుతుండడంతో విషయం తెలుసుకున్న బాధితులు ఫ్లాట్ వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. తాను స్థానిక కార్పొరేటర్ భర్త అని, తనకి రాజకీయ నాయకులు, పోలీసులు మరియు మున్సిపల్ అధికారుల అండదండలు ఉన్నాయని, తనకు ఏమీ కాదని సారయ్య తమను బెదిరిస్తున్నారని గౌసియా బేగం మరియు రవి ఆరోపిస్తున్నారు. సారయ్య నుండి తమ భూమిని కాపాడాలని బాధితులు వేడుకుంటున్నారు.
వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు, పోలీసు వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటలేరు. మాదే తప్పంట, మాయే డూప్లికేట్ డాక్యుమెంట్ అంట.
4 రోజులు
రెండు సంవత్సరాలు అవుతుంది, నాకు కరెక్ట్ డేట్ తెలియదు. రంగనాథ్ సారు అన్నీ చూసిండు, మీ అన్నీ కరెక్ట్ ఉన్నాయని అన్నీ మున్సిపాలిటీ వాళ్ళు అన్నీ చెప్పిండ్రు. మీరు కంపౌండ్ కట్టుకోవాలమ్మా, మీది మీకు ఉంటుంది, మీ కాగితాలు అన్నీ బరాబర్ ఉన్నాయి, మీ ఇల్లు పర్మిషన్ ఉంది, అన్నీ ఉంది అని అన్నారు. సరే అని మేము కంపౌండ్ కట్టుకొని ఆ రూమ్ వేసిపోయినాం. ఇప్పుడు ఏమైంది, ఆ రంగనాథ్ సార్ చెప్పిందంట అది తప్పంట, కాగితాలు సరిగ్గా చూడలేదంట, ఆయన తీర్పు తప్పు ఇచ్చిండంట. నిన్న ఫోన్ చేస్తే అంటాడు మాతోటి
ఏ రంగనాథ్?
సిపి రంగనాథ్ సారు. ఇంకా నలుగురు పేర్లు నాకు తెలియదు, వాళ్ళందరూ వచ్చిళ్ళు, వాళ్ళ ముంగటనే అన్నీ చెప్పినాం మేము. వాళ్ళు చేసిన పైసలు తప్పంట
ఎవరు అంటారు?
ఈ సారే అంటాడు, తూర్పాటి సారే గారు అంటాడు.
మరి సరే, ఈయనకి ఏమన్నా ఉన్నాయా? డాక్యుమెంట్స్ ఉన్నాయా మరి? ఇది ల్యాండ్
అదే చూపెట్టమంటే చూపెడతలేరు, అక్కడ ఉన్నాయి పో చూసుకోపో అంటాళ్ళు.
కంప్లైంట్ చేయలే మీరు స్టేషన్లో?
ఇచ్చినాం, 4 రోజులు అవుతుంది, వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటలేరు. పక్క పెట్టి ఆగండి అమ్మా, ఇంకా గంట తర్వాత రాలి, ఇంకా 2 గంటల తర్వాత రాలి అని ఫోన్ చేస్తే మేము ఎమ్మెల్యే దగ్గర ఉన్నా, ఎమ్మెల్యే దగ్గర ఉన్నా, వస్తానా వస్తానా అన్నాడు. రాత్రి 8 దాకా ఇక మేము మాది ఇక్కడ మాది మంచిర్యాల, రాత్రి 8 దాకా ఇక సపరేట్గా మేము ఇంటికి వెళ్ళిపోయినాం. ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నా అంటాడు. మేము ఇక్కడికైతే మాకు ఎమ్మెల్యే గారు కట్టమన్నారు, ఆయన కట్టుకోమన్నాడు, మేము కట్టుకుంటామని అంటాడు. మరి ఎమ్మెల్యే గారు ఆయన భూమి ఇచ్చి కట్టుకోమన్నారు కానీ ఇట్లా పేదల భూమి ఇచ్చి కట్టుకోమన్నాడు ఎమ్మెల్యే గారి కరెక్టేనా? ఎమ్మెల్యే గారు మీరే న్యాయం చెప్పండి మాకు. ఇట్లా మా పేదవాళ్ళ భూములు కబ్జా చేయమని చెప్పిలా మీ పార్టీలో చేరినంత మాత్రాన?
हॉस्पिटल में है, टेंशन से हमारे।
మీ పేరేం పేరమ్మా?
నా పేరు గౌసేబేగం, నా పేరు మీదనే ఉన్నది సార్, నాదే సార్ ప్లాటు, నా కూతురు.
నేను ఎనుమాముల విలేజ్ శివార్లో ఉండలేరు, వీళ్ళు డాక్యుమెంట్స్ ఇస్తలేరు, పర్మిషన్ ఉన్నాయని వీళ్ళు అంటున్నారు. కానీ ఈ పర్మిషన్ ఉందా లేదా అనేది కూడా మనకు కూడా తెలియదు. అంతకుముందు సిపి రంగనాథన్ గారు ఇతన్ని ఎవరైతే ఇప్పుడు కబ్జా చేశారో ఈ ఫ్లాట్ మీదకి రావద్దని కూడా చెప్పాడు. చెప్పి కూడా వాళ్ళని తీసుకెళ్లారు. తీసుకెళ్లి 7 days remand ఇచ్చారు. ఇదంతా పేపర్ ప్రకటన కూడా అప్పుడు చాలా వచ్చింది. ఆ తర్వాత కూడా మళ్ళీ రావద్దని చెప్తే ఇప్పుడు నువ్వేం చేసుకుంటే అధికార పార్టీ మాది, మాకు ఎమ్మెల్యేనే కట్టమని చెప్పారు. ఎమ్మెల్యే కట్టమన్నారు కాబట్టి కట్టుకుంటున్నా, నాకు పర్మిషన్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఏం చేసుకుంటావో చేసుకోపో, నువ్వు సైట్ మీదకి వస్తే నేను ఖచ్చితంగా SC ST case పెట్టి నువ్వు ఒక్కళ్ళు దొప్పిస్తా అని అంటున్నారు. మా వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడనీకి వస్తే ఇక్కడ కార్పొరేటర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె లేడీస్ అని కూడా చూడకుండా పక్కలేసుకొని పడుకోండి అని అంటుంది. ఇదైనా పద్ధతి అయినా? మాకు తక్షణ న్యాయం జరగాలి. పోలీస్ స్టేషన్ అంతకుముందుకు ఇచ్చిన అధికారులది తప్ప, ఇప్పుడు ఇచ్చే అధికారులది తప్ప, మరి ఏ అధికారులు నమ్మాలి? అధికారులే తప్పుగా చెప్తా ఉంటే రెండు రకాలుగా మా సామాన్య ప్రజలు ఎట్టుపోవాలనేది మా మనవి. మేము ఏం చేసినా కానీ జాగా ఆపట్లేదు అని అంటే ఇప్పుడు మా ఈ లోకల్లో ఉంటాము, నువ్వు ఎట్లా పోతావురా ఇప్పుడు అంటే వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారు కావచ్చు, నువ్వు రోడ్డు మీద పోతుంటే మా వాళ్ళ చుట్టూ ఏదో ఒకటి చేసి నేను ఏమన్నా చేస్తామని నన్ను విపరీతంగా బెదిరిస్తున్నారు. నేను కావాలని వచ్చి టక్కర్ చేస్తాము, ఏమన్నా చేస్తాము, నువ్వేం చేస్తావు, నీ బతికేంది, నువ్వు ఎక్కడ చదువుకున్నావు, ఎక్కడ పోతున్నావు అని. నాది నేను పుట్టినది ఇక్కడనే, నేను చదివింది ఇక్కడనే. అట్లాంటిది ఆమె ఏమంటుందంటే డైరెక్ట్ నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఇక్కడేందా నీ బతుకంటే నేను కార్పొరేటరే అమ్మా, మీ డివిజన్లో నాకు ఓటర్ ఐడి ఉన్నది అంటే నువ్వు ఓటర్ ఐడి ఇక్కడ ఉంటే పని చేస్తుందా, నువ్వు నీ కార్పొరేటరే అమ్మా, మీరు ఎందుకు నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అంటే నువ్వు ఇక్కడ నీకు కాదు, నువ్వు వెళ్ళిపో అని చాలా దారుణంగా మాట్లాడుతుంది.
ఇప్పుడు నీ దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయా?
అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి సార్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, వీళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ కూడా మేము చూసాము.
కరెక్ట్.
ఆ డాక్యుమెంట్ వచ్చేసి రోడ్డు కింద పోయింది, దాంట్లో జస్ట్ ఒక 30 గజాలు ఏమో ఉంటుంది ముందు, అది ఫేసింగ్ చేసుకొని రోడ్డు కింద పోయిందని వెనకకి తీసుకొని వచ్చి ఖర్చుకుంటున్నారు. ఇది అన్నీ వెరిఫికేషన్ చేసింది. యాక్చువల్లీ ఈ జాగను వేరే వాళ్ళకి అమ్మిలు 2005లోనే ఆయన వేరే వాళ్ళకి అమ్మితే నోటరీ చేసుకున్నాడు. ఆయనను బెదిరించి ఒరిజినల్స్ ఇస్తావా అయ్యావా అని చెప్పి వీళ్ళు దొంగ డాక్యుమెంట్ 2022లో పుట్టించి ఆ డాక్యుమెంట్కి పర్మిషన్ ఉన్నది అంటున్నారు. మరి మాకేమో ఇది ప్రొవిడెడ్ ల్యాండ్ అని చెప్పి మేము అప్లై చేసి ఇచ్చిన మున్సిపాలిటీ మరి ఈయనకి ఎట్లా పర్మిషన్ ఇచ్చింది?
మీకేం కావాలి?
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు అది.
నాకు ఇప్పుడు తక్షణమే న్యాయం జరిగి ఇతన్ని కార్పొరేటర్ ఎవరో మరి కబ్జా చేసిన మళ్ళీ రిమాండ్ తీసుకెళ్తారా, మరి మాది తప్పుంటే మమ్మల్ని ఏం చేస్తారనేది చూడాలి. గవర్నమెంట్ మీరు తక్షణ న్యాయం తీసుకునేదాకా మేము ఇక్కడే కూర్చొని మా నిరసన వ్యక్తం చేస్తుంటాము. మేము ఎలాంటి ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, కావాలనే వాళ్ళు రెచ్చగొట్టి SC ST case పెట్టడానికని ట్రై చేస్తున్నారు సార్. మీరు తక్షణ న్యాయం జరిగేటట్టు పై అధికారుల వరకు తీసుకుపోయేటట్టు మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దండాలు పెడుతున్నాం. ఇదివరకు కూడా తిరిగి తిరిగి అలసిపోయినాము. మీ సామాన్య ప్రజలం అంటే మేము ఎందరికి ఫోన్ చేసినా అధికారులు పట్టించుకోవట్లేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. కార్పొరేటర్కి ఏమైనా కావాలంటే ఇవన్నీ అంటున్నారు డైరెక్ట్ వాళ్ళే బయటకు వచ్చేసి మాకు ఫోన్ చేయకండి. కార్పొరేటర్ అయినా ఆశపడతాడు, ఆశపడితే ఎందుకు ఇవ్వాలి సార్? మేము పైసలు రిజిస్ట్రేషన్ పైసలు కట్టి ల్యాండ్ వాళ్ళకి పైసలు ఇచ్చి ఇది ఇందులో చూడండి సార్, నేను నోటీస్ ఇస్తాను, ఇది ప్రొవిడెడ్ ల్యాండ్ అని అన్నారు. ఇది నేను అప్లికేషన్ పెట్టింది. ప్రొవిడెడ్ ల్యాండ్ అయితే మరి ఈయనకి ఎట్లా మీ పర్మిషన్ ఇచ్చింది? చుట్టుపక్కల ప్రజలకు అందరికి ఎట్లా పర్మిషన్ ఇచ్చింది సార్?